నమస్తే, welcome to Swaraj News. విద్యార్థుల స్కాలర్షిప్ పెంపు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ఉమ్మడి వరంగల్ జాతీయ బీసీ సంక్షేమ యువజన సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా చేసి కలెక్టర్కు మెమోరాండం అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు బుట్టి శ్యామ్ యాదవ్, యువజన అధ్యక్షులు బొమ్మ రంజిత్, చిరంజీవి, కమలాపూర్ మండల అధ్యక్షులు కత్తి రమేష్, గౌరవ అధ్యక్షులు ధరబోయిన సతీష్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి విద్యార్థి విభాగం రాజేష్, ఆకుల విజయ, నాయని సరస్వతి, సదయ్య, విజేందర్, ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు.
వెంటనే విద్యార్థుల ఐక్యత.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు జిల్లా కార్యాలయాల ముట్టడిలో భాగంగా ఈరోజు హన్మకొండ జిల్లా కార్యాలయం లోపల బీసీ యువజన సంఘం విద్యార్థి సంఘం ఆధ్వర్యం లోపల ఇవాళ జాతీయ బీసీ సంక్షేమ జిల్లా అధ్యక్షుడు శామన్న ఆధ్వర్యం లోపల ఇవాళ హన్మకొండ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, కేజీ టు పీజీ ఉచిత విద్య కల్పిస్తాం అన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ ఏదైతే విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి స్కాలర్షిప్లు చెల్లించడం లేదు. ఇవాళ ఆ స్కాలర్షిప్లు చెల్లించని పక్షంలో ఇలా చాలా ప్రైవేట్ కళాశాలలు విద్యార్థులను ఎటువంటి సర్టిఫికెట్లు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర ఫీజులు గుంజేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. తక్షణం ఇవాళ ఏదైతే హామీ ఇచ్చి విద్యార్థులకు ఉద్యోగాలు అయితేనేమి, విద్య అయితేనేమి, ఏదైతే నాణ్యమైన విద్య ఉద్యోగాలు అనేటువంటి అంశంతో ముందుకు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా విద్యార్థులకు పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఈ యొక్క సమస్యను కనుక పరిష్కారం చేయని యెడల జాతీయ బీసీ సంక్షేమం ఆధ్వర్యం లోపల చాలా ధర్నా కార్యక్రమాలు చేపట్టి ఎక్కడికక్కడ ఈ యొక్క ప్రభుత్వ పాలనను అవసరమైతే స్తంభింపజేసేటువంటి దిశగా ఆలోచన చేస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తా ఉన్నాం.